నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ మహాలక్ష్మి హౌస్రీస్ అనడం కంటే కూడా గిరిజ అంత బాగా క్లోజ్ అయిపోయిందండి అందరికీ, ఎంతో బాగా నచ్చుతోంది కూడా. అలాగే మంచి మనసున్న అమ్మాయి కూడా. ఎందుకు ఇలా అంటానంటే, ఒక మంచి కార్యక్రమం చేద్దాం, నేను కొంచెం ఎవరికైనా డొనేట్ చేయాలి అని అనుకున్నప్పుడు అన్ని వీడియోలు చేయాలండి, కొన్ని కొన్ని చేస్తాం. కానీ తను ముందుంటుంది. ఎవరన్నా పేషెంట్స్ ఉన్నారు, పెద్దవారు, మీరు ఓల్డేజ్ హోమ్కి ఇవ్వాలంటే నేను నైటీస్ ఇస్తానన్నట్టు. అది కూడా ఏదో రెండో మూడో కాదండి, ఆ మనసు ఉండాలంటున్నాను. ఒక 30 దాకా తను అక్కడ ఎంతమంది ఉంటే అంతమంది, 30 అని కాదు, 10.5, 20.5, 25.5 అలా వాళ్ళందరికీ కూడా డొనేట్ చేస్తూ ఉంటుంది. మనం తినడమే కాదు, పక్కోళ్ళకి కూడా మనం పెట్టడం నేర్చుకోవాలండి. అది నిజంగా అందరికీ రాదు, అతి కొద్ది మందికే వస్తుంది. ఆ కొద్ది మందిలో గిరిజ కూడా ఉంటుంది.
Thank you madam.
So ఏంటంటే అమ్మాయి అలా అందరికీ అలవాటైపోయింది. ముఖ్యంగా ఏంటంటే మంచి క్వాలిటీ ఇస్తూ ఎక్కడెక్కడి నుంచి అంటే తిరుపతి, బెంగళూరు, ఢిల్లీ నుంచి కూడా అసలు నార్త్ ఇండియన్స్ వాళ్ళందరూ కూడా బుక్ చేసుకుంటున్నారంటే అసలు ఢిల్లీ హబ్ ఇలాంటి వాటి అన్నిటికీ.
అవునండి.
అలాంటిది వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారంటే ఎంత మంచి వెరైటీస్ ఉంటున్నాయి అంటే ఒక బ్రాండ్, ఒక క్వాలిటీ అనేది మెయింటైన్ చేయడంతో ఈ సక్సెస్ అనేది అమ్మాయికి వచ్చింది. ఇంకొకటి కూడా మనం శుభాకాంక్షలు చెప్పాల్సింది ఏంటంటే వెబ్సైట్ కూడా లాంచ్ చేశారు. ఈ వెబ్సైట్ అనేది ఎందుకంటే ఈ జాబ్ చేసేవారు కావచ్చు, కొంచెం బిజీగా ఉన్నప్పుడు, నేను కూడా చాలా బిజీగా ఉంటాను, వీడియో కాల్ చూపిస్తే ఇప్పుడు నాకు కూడా వీడియో కాల్ చేస్తాను చూసుకోండి మేడం అంటుంది ఈ అమ్మాయి. అక్కర్లేదమ్మా నీకు నచ్చిన పంపే 4 గంట. తను అప్పుడు సెలెక్ట్ చేసి నాకు ఒక ప్రతి 6 నెలలకి ఒక 10 నైటీస్ పంపిస్తూ ఉంటుందండి. ఫ్రీ ఇచ్చింది షూటింగ్ చేశారని మాత్రం అనకండి, కొంచెం తగ్గించిస్తుంది అది.
అంతా మేడం ఫ్రీగా అస్సలు తీసుకోరండి అస్సలు.
మళ్ళీ జనం ఎలా అంటారంటే
మేడం వద్దులేండి అంటే కూడా అస్సలు లేదు, మీరు మీకేం పుణ్యానికి వస్తున్నాయా డబ్బులకు వస్తున్నాయా గిరిజ, నాకు ఫ్రీ, నువ్వు డబ్బులు తీసుకోకపోతే నాకు వద్దు, అక్కడ పెట్టేసి వెళ్ళిపోతా అని చెప్తారు.
అంతే కదా, వాళ్ళు కూడా డబ్బు పెట్టి కొనుక్కుంటారు.
ఫస్ట్ వీడియోలో ఫస్ట్ టైం వచ్చినప్పుడే.
ఎందుకంటే కింద మళ్ళీ ఎవరో కమెంట్ చేస్తారు, మీరు ఆమె గట్టిగా ప్రమోషన్ చేస్తున్నారు, చాలా ఫ్రీ ఇచ్చి ఉంటుందని.
<laughs>
ఎందుకంటే నాకు కావాలంటే వాళ్ళే ఇస్తారు, అందుచేత నేను ఇంకా అడగను, భగవంతుడి దేవుడి శక్తి ఉంది కొనుక్కోవడం. అలాగే పిల్లలది కూడా వీడియో కాల్ అనుకుంటాం, కుదరదు, తనే పంపించేస్తూ ఉంటుంది. అటువంటి వారికి ఈ వెబ్సైట్ అనేది బాగా యూజ్ అవుతుంది.
అవును మేడం.
అందులో ఏంటంటే ఎం నుంచి XXXL, 6XL వరకు కూడా మీకు ఏ సైజ్కి ఆ సైజ్, ఏ పేజ్కి ఆ పేజ్, తర్వాత వాటి రేటు అన్నీ వివరంగా పెట్టేస్తారు.
6XL
మీరు క్లిక్ చేసుకోవడం, బుక్ చేసుకోవచ్చు. అది నిజంగా చాలా మంచిది. ఎందుకంటే ఇవన్నీ కూడా చూసి సెలెక్ట్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఉంటుంది. అదైతే మనమే అన్నీ చూసుకుని సైజు తెలుసుకుని బుక్ చేసుకోవచ్చు. అలాగే వారికి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. 50,000 మార్కుని క్రాస్ చేసింది. లక్షల్లో వద్దండి సబ్స్క్రైబర్లు, నిజంగా మనకు ఉపయోగపడే వాళ్ళు ఒక 50,000 మంది ఉన్నా చాలు.
జెన్యూన్గా ఉన్నారండి మా వాళ్ళు.
చాలు. కొంతమంది ఏంటంటే 8 లక్షలు 10 లక్షలు ఉన్నారు, చాలా గొప్ప ఛానల్ అనుకుంటారు, కానీ దానివల్ల యూజే ఉందండి.
10,000 ఇస్తే 1,00,000 మంది వస్తారు మేడం. మనకు కూడా 10,000 డబ్బులు పడేస్తే 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ వస్తారు.
అవును, 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చేస్తున్నారు.
బట్ ఎక్కడి నుంచో అసలు మనకు అవసరం లేని వాళ్ళు ఎందుకు?
తొందర తొందరగా 3-4 నెలల్లోనే ఏమిటో 4 లక్షలు పెరిగిపోతున్నారు, 5 లక్షలు పెరిగిపోతున్నారు. మాకు అవసరం లేదండి, మనకు జెన్యున్గా మనకున్న బలం చాలు. ఆ కెమెరామ్యాన్కి దగ్గు వచ్చింది, బ్రేక్ వచ్చింది.
<laughs>
ఈరోజు ఇంకా కబుర్లన్నీ ఆపేద్దాం, సారీ, కొత్త వెరైటీ తీసుకొచ్చేసింది. ఈ రోజు అంతా కూడా డిఫరెంట్ అండి, మామూలు నైటీస్లో కాకుండా మొత్తం డిఫరెంట్. నేను ఈ అమ్మాయికి అదే చెప్తున్నా, నువ్వు ఏ కేటగిరీకి ఆ కేటగిరీ మాకు ఇయ్యి, అప్పుడు మేము తీసుకోవడానికి వీలవుతుందని చెప్పాను. నెక్స్ట్ టైం నుంచి మనకు వీడియోలు అలాగే వస్తాయి. అంటే ఫ్రాక్స్ మోడల్ అంతా ఒకసారి, లేకపోతే షార్ట్ మోడల్ కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి, అవి ఒకసారి అట్లా పెడితే మాకు సెలెక్ట్ చేసుకోవడానికి కూడా వీలవుతుంది. ఇప్పుడు చీరలు చూడు, కొన్ని కొన్ని వెరైటీస్ ఎలా పెడుతూ ఉంటాను సెలెక్ట్ చేసుకోవడానికి.
ఈజీ ఉంటుంది
ఈసారి నువ్వు కూడా అలా అయ్యి. ఈరోజు మనం చూపించే వెరైటీ
మేడం. ఈ రోజైతే మన స్టోర్లో నైటీలు ప్రతిసారి నైటీలే కదండి.
విసుగొచ్చేసింది.
ఓకే, ఈ మా అమ్మలకేనా మాకొద్దా అని అయిపోయిందనమాట.
పిల్లలు అవును.
సో ఇప్పుడు అన్నీ కూడా మన స్టోర్లో ఉండేవి. మనం వేరే ఓవర్గా ఎక్కువ స్టోర్ ఎక్కువ పెట్టాము కలెక్షన్ అన్న కూడా మంచి కలెక్షన్స్ హై ఎండ్స్ పెడతాం కాబట్టి నైట్ డ్రెస్సెస్లో బాగా అడుగుతున్నారండి ఈ మధ్య.
ఓకే.
కొంచెము లాస్ట్ టైం వీడియోలో కూడా చాలా మంది అడిగారు నైట్ డ్రెస్సెస్ ఉంటాయి అన్నారు కదా, వీడియో కాల్ చూపెట్టండి అని.
అవును.
సో అవి కూడా ఒక వీడియో కానీ పెట్టేసుకుందామని. సో మంచి జూలెట్ బ్రాండ్లు, సుకన్య బ్రాండ్లు, లీ బ్రాండ్, హై ఎండ్స్ అండి. మన దగ్గర ఫస్ట్ నుంచి కూడా నేనైతే నార్మల్గా ఏది పడితే అదైతే పెట్టాం కదా. సో మంచి క్వాలిటీ ఉన్న నైట్ డ్రెస్సెస్, కార్డ్ సెట్స్, ఇవి నైటీలు ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో అలాంటి ట్రెండింగ్లో ఉన్న నైట్ వేర్లో నైట్ డ్రెస్సెస్, లాంగ్ పోలోలు ఇవన్నీ చూపించేద్దాం మేడం.
ఆ వెరైటీస్ చూస్తున్నాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. First model.
Madam first మోడల్లో ఇది అట్లా షార్ట్లు ఇట్లా కొత్తగా పిల్లలకు అట్లా హాస్టల్ పిల్లలకు, కాలేజ్ పిల్లలకు ఇప్పుడు బాగా వాడుతున్నారు కాబట్టి అది.
అవును, బాగా వాడుతున్నారు కూడా ఇప్పుడు.
సో ఇలా మనకు నైట్ ప్యాంట్ టీ షర్ట్స్ వస్తాయండి.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవన్నీ కూడా మనకు 899 మేడం. ఇది శిరీష్ ఆగం
బాగుంది మోడల్, బాగుంది. ఇప్పుడు ఇందులో కావాలంటే మనకు సైజులు దొరుకుతాయి.
సైజెస్ వస్తాయి మేడం వీటిలలో మోస్ట్లీ. ఒకవేళ అడిగిన టైంకి ఒకవేళ ఒక పీస్ సేల్ అయిపోయినా మీకు వీటి రిలేటెడ్ అయితే చూపిస్తాము. ఒకవేళ మ్యాక్సిమం ఉంటాయి వీడియో రిలీజ్ అయ్యే వరకు.
ఓకే.
ఒకవేళ మీకన్నా ముందు వేరే కస్టమర్ కొనుక్కుంటే మాత్రం మీకైతే ఇస్తాము,
అదే ఇంకొక అంటే ఇంకో కలర్, ఇంకొక మోడల్ చూపిస్తారు.
మోడల్ అయితే చూపిస్తాము మనం.
ఓకే.
ఉంటాయండి స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇవి కార్డ్ సెట్స్ అండి.
ఇప్పుడు ఇందులో సైజెస్ దొరుకుతాయా?
ఇందులో కూడా ఎం నుంచి XXL ఉంటుందండి. మోస్ట్లీ 3XL, 5XL వరకు నైట్ డ్రెస్సెస్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మేము చూపించిన దాంట్లో అయితే కొన్ని ఇట్లా XXL వరకు అయితే మోస్ట్లీ అవైలబుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి కార్డ్ సెట్స్ అండి. మంచిగా ఇట్లా హ్యాపీగా ఇప్పుడు నైట్ వేర్లలో పిల్లలు బండి వేసుకొని కార్ వేసుకొని బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఇవి వేసుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఇది కూడా చాలా బాగుంది కదా. హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
ఇలా కార్డ్ సెట్స్ ఇలా మీకు పాప్కార్న్ క్లాత్ అని బాగా ట్రెండింగ్లో ఉంది మేడం.
ఎంత బాగుందో అసలు. ఇలా వస్తుందండి మోడల్.
పాప్కార్న్ క్లాత్ అని బాగా ట్రెండింగ్లో ఉంది. సో ఇది వచ్చేసి మనకు 1499 అండి ప్రైస్. లైట్ వెయిట్ ఉంటుంది చూడండి, పాప్కార్న్ క్లాత్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. ఎలా కావాలంటే అలా మిషన్లో కూడా పడేయచ్చు. బాగుంది.
రఫ్ అండ్ టఫ్గా అసలు యూఎస్ కస్టమర్స్ అట్లా ఉంటే పిల్లలు హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా వాళ్ళు మిషన్ వాష్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా సరిగా ఉతుక్కోలేరు.
అవును
అంటే వాళ్ళు మంచిగా ప్రాపర్గా మెయింటైన్ చేయరు హాస్టల్లో ఉండే వాళ్ళైనా.
అవును, చేయలేదు.
ఇప్పుడు ఇక్కడ అంటే వేరే వాళ్ళు వేయొద్దని కాదు, సో వాళ్ళలాంటి వాళ్ళకైతే
అవును, ఇక్కడ కూడా హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా బాగుంటుందండి.
ఇది కూడా పాప్కార్న్ క్లాత్లో డిఫరెంట్ అండి.
చాలా బాగుంది.
అసలు యూనిక్గా అసలు మన సినిమా యాక్టర్స్ వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు వేసుకుంటుంటే ఉంటాయి కదా క్లాసీగా.
అవును అవును అవును,
సో అలా అండి, అట్లా ఇట్లా డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ కూడా సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
మోడల్ కూడా చాలా బాగుంది.
ఇంకా మీ వీడియో కాల్ చేసి ఇంకా స్టాక్ వేరే కూడా అవైలబుల్గా ఉన్నాయని కూడా చూపిస్తాం.
ఉన్నా కూడా చూపిస్తారు, మీరు అలా కూడా తీసుకోవచ్చండి.
ఇవి నార్మల్గా రెగ్యులర్గా హౌజరీ క్లాత్లలో దొరికే నైట్ వేర్స్ అండి.
ఓకే.
ఇలాంటి ఉండవా అంటే ఇలాంటి కానించి ఉంటాయి మన దగ్గర. ఇట్లా క్యాప్రీస్ 3/4 వస్తాయి క్యాప్రీ.
ఇది 3/4 వస్తుంది కదా.
సో ఇలా
అలాగే మాకు కూడా ఇప్పుడు XXL అలా దొరుకుతుంది కాబట్టి మనం యోగాలకి దానికి కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
మంచి కంఫర్ట్ వేర్ అండి.
అవును.
అసలు చూడండి ట్రెండింగ్, అసలు టాప్స్ మీద ఎంత బాగా వచ్చినాయి చూడండి.
ఇది కూడా మోడల్ ఎంత బాగుందో కదా, ఫ్రాక్ మోడల్లా వచ్చి పైన చాలా బాగుంది.
ఇట్లా వచ్చి సాటిన్లో అండి, సాటిన్లో నైట్ డ్రెస్సెస్ బాగా అడుగుతారు.
ఓకే.
సో సాటిన్లో నైట్ డ్రెస్సెస్
సాటిన్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది, లుక్ బాగుంటుంది.
బాగుంటుందండి, లుక్ బాగుంటుంది,
నువ్వు అన్నట్టుగా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండిపోయినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది.
వేసుకోవడానికి బాగుంటుంది. ఇది కూడా మనకు మంచి జూలియట్, ఇవన్నీ కూడా సుకన్య బ్రాండ్, జూలియట్ బ్రాండ్, మనకు షాందార్ వీటిలలోనే వస్తాయి మేడం.
ఓకే.
ఈ క్వాలిటీ రావాలి, ఇంత ఫినిషింగ్లో రావాలంటే పెద్ద బ్రాండ్కే వెళ్ళాలి. నార్మల్ దాంట్లో తీసుకుంటే మాత్రం అంత మంచిగా ఉండవండి, ఫిట్టింగ్స్ రావు.
ఉండవు.
ఫస్ట్ థింగ్ ఏంటంటే సైజ్ ఫిట్టింగ్స్ రావు, బ్రాండెడ్కే వెళ్ళాలి.
బ్రాండెడ్కే వెళ్ళాలండి.
సో చూడండి మనకు చాలామంది ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ అయిన వాళ్ళు హిప్ కనపడకుండా ఉండాలండి నైట్ డ్రెస్సెస్ అని అనుకుంటారు కదా.
ఇది కూడా చాలా బాగుంది.
సో ఇది బాగుంటుంది.
పిల్లలకి కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగుంది.
ఇలా ఇవి వేసుకొని అసలు బయటికి వెళ్ళిపోతున్నారు మేడం, కార్ డ్రైవింగ్ అట్లా చేసేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు బయటికి హ్యాపీగా.
అవును, చాలా బాగుంది.
సో ఇలాంటివన్నీ కూడా మనకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
మోడల్ ఇలా వస్తుందండి,
సో ఇట్లా సింపుల్గా మనకు లాంగ్ పోలోస్ కావాలి, సింగిల్ టీ షర్ట్స్ అండి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
చాలా సైజెస్ ఉన్నాయి.
షార్ట్ నైటీస్ మన దగ్గర ఉన్నాయి కదా. సో ఇవేమో హౌజరీ క్లాత్లో ఇలా షార్ట్స్ వస్తాయి, ట్రెండింగ్ అండి.
ఇది చాలా ట్రెండింగ్ కదా, పిల్లలు అంత బాగా వేస్తున్నారు ఇది.
ఇవి కూడా సింగిల్ వేసేసుకుంటున్నారు ఇప్పుడు బాగా వీడియో షూట్లకు. ఇప్పుడు చాలా మంది ఇన్స్టాగ్రామ్లో అట్లా చూస్తున్నాం కదండి.
అవును, ఇలా వస్తుందండి
సో వాళ్ళు వేసుకున్నప్పుడు మనం అనిపిస్తుంది అబ్బాయి ఇవి ఎడ దొరుకుతాయి ఇలాంటివి అని మనకు కూడా.
అనుకుంటాం, కానీ మహాలక్ష్మి హోసరీస్లో దొరికేస్తాయి, గిరీష్ దగ్గర దొరుకుతాయండి, సమస్య లేదు.
ఇప్పుడు నేను కూడా <laughs> దొరుకుతాయి. సో ఇలా అండి,
అబ్బా ఎంత బాగుందో ఇది, అసలు నైటీ ఉంటే కొనేద్దునండి, అంత బాగుంది.
నైటీ కాదు మేడం, అదైతే షార్ట్ నైటీ అనమాట.
అదే అంటున్నా, అలా ఉంటే కొనేద్దును, అంత బాగుంది.
సో ఇలా వస్తాయండి. ఇవి చూడండి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి అంటే నైట్ వేర్లలోనే కొంచెం యూనిక్గా అండి, అసలు ట్రెండింగ్.
ఓకే, అచ్చా. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా స్పెషల్ అండి. మీకు రెగ్యులర్ నైటీస్లా కాదు, కొంచెం పిల్లలు యంగ్ జనరేషన్ అందరినీ టార్గెట్ చేసుకుని ఇవి చూపించడం జరుగుతుంది. ఇవి కూడా మీకు ఎక్కువ ఉంటాయి. ఒకవేళ ఇవి అయిపోయాయి అనుకున్నా కూడా మీరేం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు.
అవసరం ఎప్పటికప్పుడు స్టాక్ వస్తూనే ఉంటుంది మేడం, దీంట్లో దాంట్లో అని కాదు. రెగ్యులర్గా మనకు సేల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ మనకు కొత్త కొత్త స్టాక్ డైలీ ఓపెన్ చేస్తూనే ఉంటుంది, యాడ్ చేస్తూ ఉంటాం.
వస్తుంది.
ఇప్పుడు కొత్త ట్రెండింగ్ ఏంటంటే సిసింద్రి మోడల్లో, <laughs>
ఓ, ఈ మోడల్ కదా, చాలా
లాంగ్ పోలో అండి.
కదా, చాలా బాగుంది.
అసలు ఇప్పుడు ఈ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా మేడం, ఒక ఇంటర్మీడియట్, ఒక పీజీ చేసే పిల్లలు హాస్టళ్ళల్లో అస్సలు వేసుకోవచ్చు అంటే పెళ్ళైన వాళ్ళు, రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు, ఇంకా హాస్టల్లో పిల్లలకైతే ఇంకా క్రేజ్ అవుతుంది అన్నమాట ఇలాంటి.
పిల్లలకి భలే ఉంటుందండి, ఆడపిల్లలకి చక్కగా ఎంత బాగుందో మోడల్ కూడా చాలా బాగుంది. వంట చేసినప్పుడు వేసుకోవచ్చు, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు చాలా బాగుంటాయి, అలాగ బాగుంటుంది, చెప్పక్కర్లేదు. అవును,
సో ఇట్లా షార్ట్స్ కూడా కావాలనుకుంటే నేను ఆల్రెడీ
చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి.
ఇందాక చూపించాను కదా మేడం షార్ట్స్, అట్లా షార్ట్స్ ఇప్పుడు బాగా పిల్లలు ఇష్టం.
ఇవి ఎక్కువ కలెక్షన్ ఉంటుంది, మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు వీడియో కాల్లో మీకు చూపిస్తారు.
ఇట్లా మీకు షార్ట్ నైటీస్ కావాలనుకుంటే
మనం ఏంటంటే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి మీరు పిక్ పెట్టేస్తే వాళ్ళు వీడియో కాల్లో మీకు చూపిస్తారు.
చూపిస్తాం
ఇది మోడల్ ఇలా వస్తుందండి, ఇది కూడా చాలా బాగుంది, షార్ట్ మోడల్
షార్ట్ నైటీస్. ఇవి మీరు హ్యాపీగా బయటకు కూడా వేసుకెళ్ళొచ్చు కదా మేడం.
వేసుకెళ్ళిపోవచ్చు. అవును,
చిన్న చిన్న బేకరీకి పోవాలనుకుంటారు పిల్లలు, ఏదైనా కిందికి వెళ్ళి ఏమో స్నాక్స్ తెచ్చుకోవాలనుకుంటారు, నీట్గా ఉంటుంది.
అవును, నీట్గా ఉంది చక్కగా.
వాళ్ళు హ్యాపీగా తీసుకొని ఎంత బాగున్నాయి.
ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా మనకు ఈ నైట్ వేర్లలోనే వస్తాయండి. అలాగే మనం నైటీ పెట్టి కోట్స్ కూడా మన దగ్గర ఉంటాయని చెప్పాం కదా మేడం లాస్ట్ వీడియో.
అవును, నైటీ పెట్టికోట్స్లో చాలా మోడల్స్ ఉంటాయండి. ఇవి సైజులు బట్టి మీరు తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా మీరు వాళ్ళకి చెప్తే వాళ్ళు మీకు మోడల్ కూడా చూపిస్తారు. ఈ వీడియో ప్రత్యేకం, మనకు రెగ్యులర్ నైటీస్ మాత్రం కాదు, పూర్తిగా అన్ని ప్రత్యేకంగా చూపిస్తున్నాం.
సో ఇది వచ్చేసి మనకి కొంచెం పెద్ద సైజెస్ మేడం. అనుకుంటారు కదా పెద్ద సైజెస్లో ఉండవా అని, ఇలాంటివి అయితే మనకు 5XL వరకు వస్తాయి మేడం.
కొంచెం ఇది షార్ట్ వస్తుందా? ఓకే, షార్ట్ నైటీస్ కానీ హాయిగా ఉంది కదా, చాలా బాగుంది.
ఇవి కూడా షార్ట్ నైటీసే, హాయిగా పెద్ద సైజెస్లో. ఇట్లా పెట్టికోట్ బ్రా టైప్లో ఉన్న పెట్టికోట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, అచ్చా, ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఒకసారి స్టోర్ని మొత్తం అన్నట్టుగా మనం ఈ వీడియో బ్రా వేసుకోకుండా మనం ఇది ఒకటి సింగిల్ వేసేసుకుంటే
మీరు బిజీ ఉండే వ్యక్తులైతే కనుక హాయిగా ఇలా చూసుకుని ఆన్లైన్లో మీరు బుక్ చేసేసుకోవచ్చు అండి, ఒకేసారి తీసేసుకోవచ్చు. ఇక మనం నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
కొన్ని హై ఎండ్స్లలో పిల్లలకు మంచిగా హ్యాపీగా క్లాత్ థిక్, ఇప్పుడు ఎలాగో వింటర్ కాబట్టి వర్షాకాలం కాబట్టి క్లాత్ మందంగా ఉండాలనుకో. ఒకసారి క్లాత్ చూడండి ఎంత మందం క్లాత్ ఇది.
క్లాత్ కూడా బాగుంది.
ఇవి మనకు షోరూమ్స్లలో ఎక్కడైనా సరే పెద్ద పెద్ద షోరూమ్స్లోనే దొరుకుతాయండి, నార్మల్ దగ్గర దొరకవు ఇవి. అక్కడ ఇవి మ్యాక్సిమం 7500 ఈజీగా ఉంటాయి, ఎందుకంటే నేను మా పిల్లలకు ప్రీవియస్లో తీసుకున్నాను కాబట్టి. ఇవి మనకు జూలియట్ బ్రాండ్లో కొత్తగా వచ్చేసినాయి. అసలు క్లాత్ చాలా బాగుంటుంది.
క్లాత్ చాలా బాగుంది.
అండ్ క్లాత్లో వీవింగ్ క్లోజ్లో చూడండి, ఇది మనకు సాటిన్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది, ధోని అలాంటి వాళ్ళు వేసుకునే క్లాత్స్ అవి.
అవును, ఇప్పుడు అమెరికా పిల్లలు పంపించండి, చక్కగా చలి కూడా తగ్గుతుంది వాళ్ళకి.
చలి తగ్గుతుంది మనకు మంచిగా. అసలు మూమెంట్ బయటికి వేసుకొని డే మొత్తం ఉన్నా వాళ్ళకి ఏం అవ్వదండి.
అవును,
క్లాత్ హెవీగా కూడా వస్తుంది చూడండి మేడం, థిక్ క్లాత్, ఫ్యాషనబుల్గా అసలు ట్రెండింగ్గా ఉంటుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసి ప్రైజెస్ అండి, ఇవి 3799 మేడం.
అచ్చా,
ఇవి సైజెస్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి. వీటిలలో 34లో ఉన్నాయి, 2400లో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో బాటమ్ వచ్చేసి ఇలా గ్రిప్డ్ ఇవి వేసే వాళ్ళకి తెలుసు మేడం, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
వీటి గురించి అది అవును
ఇవి వేసుకునే వాళ్ళకైతే వీటి ప్రైజెస్ తెలుసు.
తెలుస్తుంది. అవును,
ఇంకా నేను వీటి గురించి అయితే వాళ్ళు వేసుకునే వాళ్ళకు ఇవి బయట ఎంత పెట్టి కొనుక్కుంటారో వాళ్ళకే తెలుసు.
చాలా బాగుంది, తెలుసు.
అంత ఇక్కడ బ్రాండ్స్ ఇలా అన్నీ వస్తాయి, కార్డ్ సెట్స్.
ఇవి కొత్తగా వస్తున్న మోడల్ అండి. మీకు ఇలా పిక్ తీసి పెట్టేసాయండి, ఆ అమ్మాయి ఇందులో వీటికి సంబంధించి మీ సైజు వివరాలు అన్నీ కూడా తను చెప్తారు.
ఒకవేళ మీరు ఈ రేంజ్లో వద్దనుకుంటే మీకు ఇందాక చూపించాం కదా అండి, మనం 1000, 1500, 1200లో వెళ్ళిపోవచ్చు.
అలా కూడా వెళ్ళిపోవచ్చు.
ఇవేందో స్పెసిఫిక్గా ఇలాంటివి వేసే వాళ్ళు చాలామంది ఉన్నారు కస్టమర్స్, పిల్లలకు అని బయటకు.
కానీ భలే ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి అసలు,
అసలు క్లాత్ చూడండి ఎంత ట్రెండింగ్ మోడల్ అండి ఇది. అసలు కార్డ్ సెట్స్ మంచి ఫ్లోటింగ్ ఉంది మేడం మన దగ్గర అయితే.
చాలా బాగుంది,
ఇట్లా ఇట్లా వస్తుందన్నమాట నైట్ వేర్
చాలా బాగుంది అసలు. నైటీ అనలేం బయటకు వెళ్ళినప్పుడు, నైట్ వేర్ అనలేం కానీ బయటకు అలా వేసుకుని వెళ్ళిపోవచ్చు అండి, అంత బాగుంది.
అసలు వేసుకొని వెళ్ళిపోవచ్చు. పిల్లలు ఎయిర్పోర్ట్లలో కనపడతారు కదా మేడం, సెలబ్రిటీస్ కనపడతారు కదా మేడం.
అవును, వచ్చి ఇలాంటివి వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
సో ఎయిర్పోర్ట్లలో వాళ్ళు ఫ్లైట్ ఎక్కుతుంటే వెళ్ళిపోతుంటారు. వాళ్ళకి ఏంటంటే డే మొత్తం ఉంటారు, ఇట్లా
అవును, లాంగ్ జర్నీ అయినా కూడా ఇలా వేసేసుకుని వెళ్ళిపోవచ్చు, కంఫర్ట్గా ఉంటుంది.
వెళ్ళిపోతారు. వాళ్ళు ఒక ఫ్లైట్ ఇప్పుడు యూఎస్ వెళ్ళాలంటే 24 అవర్స్ ఉండాలి, 24, 48 అవర్స్.
అప్పుడు ఇది కంఫర్ట్గా అనిపిస్తుంది
ఇవి కంఫర్ట్ ఉంటాయి, క్లాత్ వెచ్చగా ఉంటుంది అండ్ వాళ్ళకు ఫ్యాషన్గా ఉంటుంది. చూడండి ఎంత ట్రెండ్ అనిపిస్తున్నారు పిల్లలు వేసుకుంటే ఎంత బాగుంటుందో
కదా, చాలా బాగుంది, మంచి ఫ్యాషన్గా కూడా ఉంది. ప్లస్ ఇందులో ఏంటంటే మీకు కావాల్సిన సైజు మీరు వీడియో కాల్లో చూసుకుని పర్చేజ్
చూసుకోవచ్చు. ఇలాంటివి ఇంత ట్రెండింగ్ కూడా మనం మెయింటైన్ చేస్తున్నామండి మన దగ్గర అంత అంతే, కొత్త మోడల్స్, కొత్త కలెక్షన్స్.
మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు అంతా కూడా కొత్త కలెక్షన్ వచ్చేసింది. నెక్స్ట్ దానికి
నెక్స్ట్ వచ్చేసి మనము నైటీస్లలో కొన్ని వెరైటీస్ చూద్దాం మేడం. నైట్ వేర్స్లలో చూసాం కదా, సో ఏవి కావాలంటే మేడం ఇప్పుడు 899 లాంగ్ పోల నుంచి, 899 నైట్ డ్రెస్సెస్ నుంచి ఇలా 3700, 4000 వరకు ఉన్న నైట్ వేర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఓ.
ట్రెండింగ్ అది మీరు చాయిస్, కస్టమర్ చాయిస్. మీరు వద్దండి నార్మల్గా సింపుల్గా 1000లోనే కావాలనుకుంటే అవి ఇస్తాము. లేదు ఇలాంటి ఫ్యాషనబుల్గా మాకు మంచి ఫ్యాబ్రిక్స్, హెవీ ఫ్యాబ్రిక్స్ కావాలంటే ఇవి తీసుకోవచ్చు.
అలా కూడా తీసుకోవచ్చు. అంటే కొత్తగా ఇవన్నీ కూడా అంటే ఆల్రెడీ ఉన్నాయండి, మనం వీడియో ద్వారా కొత్తగా చూపిస్తున్నాము. ఓన్లీ నైటీస్ మాత్రమే కాదు, చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే 90 ఏళ్ల వయసు వరకు కూడా ఉండేలాగా అన్నీ ప్లాన్ చేస్తున్నాం అన్నమాట.
ఇవి మరి చిన్నపిల్లలు అంటే ఒక 17 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం ఇవి.
అలా అదేలే, మరి చిన్నపిల్లలు కాదు, టీనేజ్ నుంచి
కాకుండా టీనేజ్ నుంచి, టీనేజ్ పిల్లల వాళ్ళ నుంచి, అంటే అవి బక్కగుంటే 35 ఇయర్స్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, కానీ
వేసుకోవచ్చు. ఎవరైనా వేసుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉంటే నేను కూడా వేసుకోవచ్చు.
అదే మీరు కూడా వేసుకోవచ్చు మేడం.
మమ్మల్ని వేసుకోవద్దంటావా ఏంటి? కొంప తీసి వేసుకుంటాం.
అంటే నైట్ అంతే.
మేము కూడా అమెరికాకి వెళ్ళినప్పుడు ఒకటి వేసుకుని వెళ్ళిపోతే అయిపోయాయి కదా.
ఇవి వచ్చేసి మనకు కొన్ని ఇంకా డిసప్పాయింట్ అవుతారు కదా మేడం మీ నుంచి, అంటే కొంచెం ఫ్రిల్స్ నైటీస్ చూపెట్టకపోతే పిల్లలకైనా మాకు లేదా అంటారు కదా.
అవును అవును అవును.
ఒక కొన్ని మోడల్స్ అయితే చూసేద్దాం. ఇలా సుకన్య బ్రాండ్లో 1049 రూపీస్లో ఉంటాయి.
ఇది కూడా చిన్న ఫ్లవర్తో చాలా బాగా వచ్చింది.
ఇట్లా మన దగ్గర నైటీస్ వచ్చేసి 500 నుంచి ఉన్నాయి మేడం. కాటన్లో కూడా మనకు ఈ వీడియో అయితే ఆల్ మిక్సింగ్ అండి మన దగ్గర, మన దగ్గర ఉండేది.
అన్నీ
కానీ నైట్ డ్రెస్సెస్ కోసం అయితే
కాటన్ చెప్పాను కదండి, వీళ్ళ దగ్గర బాగుంటుందని. ఇదిగో ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది కాటన్. నేను కాటన్ ఎక్కువగా కూడా తెప్పించుకుంటూ ఉంటాను. మీకు కాటన్ కూడా మీరు పర్చేజ్ చేయండి. కొంచెం వంట చేసినప్పుడు అది మనకి కాటన్ క్లాత్ ఉంటే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. ఎంత ఉన్నాయమ్మా కాటన్?
ఇవి జూలెట్ సుకన్య బ్రాండ్లు మేడం. హై ఎండ్స్ 1299, 1249 అలా కూడా ఉన్నాయి. 400 నుంచి కూడా మన దగ్గర కాటన్స్ ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే.
350లో కూడా కాటన్స్ ఉన్నాయి. అవి జ్యోతి కాటన్ వస్తుంది, కొంచెం కలర్లు డార్క్ కలర్స్ అట్లా వస్తాయి. అవి వేరు ఫ్యాబ్రిక్స్, ఇవి వేరు ఫ్యాబ్రిక్స్.
వేరు ఫ్యాబ్రిక్స్. ఓకే.
సో అలా మనకు అంటే చెప్తున్నాను కదా 500 నుంచి ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే.
ఇంకా అది కస్టమర్ చాయిస్. మాకు ఇంతలో ఒక 4 ఎక్కువ రేటు తీసుకుంటాం, ఓ 4 తక్కువ రేట్లో తీసుకుంటాం అనుకుంటే అలా కూడా చూస్ చేసుకోవచ్చు.
ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇది కాటన్ మిక్సర్ స్పన్ వస్తుందండి. మనం అలాగే ఫీడింగ్స్ నైటీస్ చూడలేదు మేడం. ఫీడింగ్స్లో చాలా మంది అడుగుతుంటారు పాపం, అంటే యూఎస్కి వెళ్ళిపోతుంటే అవసరం కూడా.
అడుగుతుంటారు. అవును, అది చాలా అవసరం కూడా, చాలా అవసరం కూడా.
సో ఇలా ఫీడింగ్ నైటీస్లలో ఇలా మీకు ఇలా జిప్స్ వస్తాయండి. Left side and right side వస్తాయి, జిప్స్ వస్తాయి.
ఇవి ఇక్కడ చాలా బాగున్నాయి.
సో ఫీడింగ్ ఇట్లా ఫ్రిల్స్ నైటీస్లలో ఉన్నాయి. డిజైనర్ వేర్లలో కూడా మన దగ్గర ఫీడింగ్స్ ఉన్నాయి మేడం.
అసలు మామూలుగా ఉన్నట్టు కనబడుతుందండి, కానీ చాలా చక్కగా కనీ కనిపించకుండా ఉంది జిప్ ఇది.
జిప్స్ అయితే ఇలా వస్తాయి అన్నమాట.
చాలా బాగుంది.
ఫీడింగ్స్లలో మీకు ఫీడింగ్ ఇప్పుడు ఈ ఫ్రాక్లలో కూడా జిప్స్ వస్తాయి మేడం. ఈ ఫ్రాక్ మోడల్లో కూడా జిప్స్ నైటీస్ ఉన్నాయి.
అచ్చా, ఓకే.
వీటిలలో కూడా మనకు ఫ్రాక్ మోడల్స్లలో
అంటే మాకు నార్మల్ నైటీ వద్దు అనుకుంటే ఫ్రాక్ లాగా కూడా మీరు వెళ్ళొచ్చు.
వీటిలలో కూడా మనకు ఫీడింగ్ నైటీస్ ఉన్నాయి. ఇక్కడ సైడ్లకు జిప్స్ వస్తాయి ఇవి హ్యాపీగా.
ఓ కదా.
అంటే వీటిలలో ఇప్పుడు హౌజరీ క్లాత్ చూపించాను కదా మీకు స్టార్టింగ్లో, హౌజరీలలో కూడా మన దగ్గర ఫీడింగ్స్ ఉన్నాయి.
ఓ
సో ఫీడింగ్ వాళ్ళ కూడా స్పెసిఫిక్గా అన్ని ఆల్ టైప్ ఆఫ్ మిక్సింగ్.
అచ్చా.
ఒక 10 తీసుకోవాలనుకున్న వాళ్ళు ఓ 2 ఇవి తీసుకోవచ్చు, 2 ఫ్రాకులు తీసుకోవచ్చు, 2 షార్ట్లు, సో 2 షార్ట్ తీసుకోవచ్చు.
అలా మీరు క్లాత్ని బట్టి కూడా వెళ్ళొచ్చు, డిజైన్ బట్టి. అలా
అలా అంటే ఫీడింగ్ వాళ్ళు కూడా కాంప్రమైజ్ కానవసరం లేదు.
అది ఏదో ఒక నైటీ వేసుకుని అరే ఇదేనా మీకు బోర్ కూడా కొడుతూ ఉంటుంది కొంచెం, అట్లా అక్కర్లేకుండా ట్రెండీగా రెడీ అవ్వాలి.
దొరకవు కదండి ఫస్ట్ ఫీడింగ్ వాళ్ళకు, ఫస్ట్ దొరకవు తొందరగా.
దొరకవు, దొరకవు, చాలా దొరకవు అసలు. 1 2 ఎందుకంటే నేను మా కోడలు పట్టుకెళ్దామంటే అప్పుడు ఒక్కటే ఉంది ఆ రోజు.
అవును,
అంటే ఒక్కటంటే సైజు లేదు, ఇంకా నాకు టైం సరిపోక ఒక్కటే పట్టుకెళ్ళాను అప్పుడు.
మళ్ళీ తర్వాత మీరు యూఎస్ వెళ్ళేట మళ్ళీ వేరే వాళ్ళతో పంపించమంటే పంపించాను.
పంపించారు.
సో అలా ఇది ఫీడింగ్స్ అండి.
సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ దానికి వెళ్దామమ్మా.
ఇది వచ్చేసి మనకు కాటన్ నైటీలలో కాటన్, ప్యూర్ కాటన్, మన వైట్ లేకుండా మాత్రం.
వైట్ ఎంత బాగుంది. ఎంత ఉన్నాయి ఇవి?
ఇది వచ్చేసి 795 మేడం, స్పన్లో కాటన్ మిక్స్.
ఒకటి పక్కన ఖచ్చితంగా పెట్టేయాలండి. వైట్ అంటే నాకు చాలా ఇష్టం, ప్లెజెంట్గా హాయిగా అనిపిస్తుంది. కలర్ కూడా చూసుకున్నాం.
అంతే, ఫస్ట్ మీరు తీసుకున్నాకే వైట్ బయటకి.
<laughs> అదే కదా, వైట్ చాలా బాగుంటుందండి.
సో ఇలా స్పెసిఫిక్గా మనకు స్టార్ నెక్స్ కావాలనుకుంటే కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి మేడం. మంచి
ఈ నెక్ కూడా చాలా బాగుంటుంది, స్టార్ నెక్ చాలా బాగుంటుంది ఇది.
నెక్స్ట్ వీడియోలో మాత్రం కంపల్సరీ మేడం చెప్పినట్టే అండి, వెయిట్ చేయండి, ఖచ్చితంగా స్పెసిఫిక్ వీడియోస్ చేద్దాం మేడం.
దేనికి దానికి అంటే బడ్జెట్ రేంజ్గా ఈసారి మనం 500 నుంచి 800 చూపిస్తే నెక్స్ట్ టైము 1000 నుంచి 2000 లోపల డిజైనర్వి అలా పెడితే ఎవరికి ఏది కావాలో వాళ్ళు అది సెలెక్ట్ చేసుకుంటారు, ఇబ్బంది అనేది ఉండదు.
ఖాదీ కాటన్లో నైటీస్ మేడం,
ఖాదీ కాటన్లో కూడా వచ్చేసింది ఆఖరికి నైటీ.
నైటీస్ మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో, స్పెసిఫిక్గా చాలా బాగుంది.
<laughs> చాలా బాగుంది. డిజైనర్ మోడల్ అండి.
సో కావాలి మీరు వెయిట్ చేయండి, ఖచ్చితంగా మేడం చెప్పినట్లు నేను నెక్స్ట్ వీడియోలో స్పెసిఫిక్ చూస్తాను.
అది అంటే అప్పుడు మనకి ఎక్కువ కలెక్షన్, కొంతమంది స్టోర్కి వెళ్ళలేము, అందరం వెళ్ళలేం కదమ్మా.
నెక్స్ట్ మన శ్రీ మహాలక్ష్మి. అవునండి,
కావాలనుకున్న వాళ్ళం ఎక్కువ ఇలా బుక్ చేసేసుకుంటాం, ఈజీగా ఉంటుంది.
ఓకే, ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా సింపుల్ అండి, షాంపిల్ మన దగ్గర
ఇప్పుడు ఇందులో అంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, లా ఫ్రాక్ కావాలి. ఇప్పుడు నేనే ఫర్ సపోజ్ నేనే ఇది కొనాలా లేకపోతే ఫ్రాక్ కొనాలా అట్లా కన్ఫ్యూజ్ అవుతున్నా. అలా అక్కర్లేకుండా ఈసారి దేనికి దానికి మీకు ఈజీగా ఉండేలాగా చూపిస్తానండి. ఇది చూడండి ఎంత బాగుందో.
ఆల్ మిక్సింగ్ అంటే నైటీస్ అనే వరకు మేము కూడా ఇన్ని రోజుల వరకు మనం ఏమనుకున్నామంటే ఆల్ మిక్సింగ్ చేద్దాం మేడం అని అనుకున్నాము.
పొరపాటు భలే దానివే, దేని దానికి ఫ్రాకుల్లో అదే కదా, ఫ్రాకుల్లో ఒక 100 వచ్చాయి అనుకోండి, నాకు నచ్చేది అనుకుంటే కూడా తీసుకోవచ్చు అట్లా.
అంటే ఇప్పుడు రిక్వైర్మెంట్స్ ఎక్కువైనాయి కదండి, ఇప్పుడు మనకు రిక్వైర్మెంట్స్ కస్టమర్స్ ఎక్కువైపోయారు కాబట్టి.
ఇది కూడా చాలా అది మనం కొంచెం కొత్తదనంగా మనం దేని దానికి విడదీసి చూపిస్తే వాళ్ళు తీసుకునే వాళ్ళు ఈజీగా తీసుకుంటారు.
సో ఈ డెనిమ్ మేడం, డెనిమ్లో మీకు ఇందాక చెప్పాను కదా మేడం, ఫీడింగ్లో మనకు ఫ్రాక్ మోడల్స్ ఉన్నాయని చెప్పేసి.
ఫ్రాక్ కూడా చాలా బాగుంది, ఫ్రాక్ మోడల్.
ఫీడింగ్లో ఫ్రాక్స్ అండి, ఎంత బాగుంటుందో చూడండి
మీకు షార్ట్ ఉంది, ఫ్రాక్ మోడల్ ఉంది, రెగ్యులర్ నైటీ ఉంది, అన్ని రకాలు ఉన్నాయండి ఫీడింగ్లో.
చూడండి. ఒక షాపింగ్కి వస్తే నలుగురు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే నలుగురికి సంబంధించిన నైట్ వేర్లు మొత్తం తీసుకొని, అందుకే బిల్లులు ఎందుకు ఎక్కువైతాయి అంటే దీనికోసం ఎక్కువైతాయి.
ఓ <laughs> అలా అన్నీ తీసుకుంటున్నారు, అందుకే బిల్ ఎక్కువ అవుతుంది.
అన్నీ ఇస్తున్నాం కదా మన దగ్గర.
ఒకటి కోసం వెళ్ళరు కదా.
వచ్చిర్రు అంటే వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు ఇమీడియట్గా ఎవరో ఒకరి కోసం కొనుక్కుంటారు, ఇమీడియట్గా వాళ్ళ మమ్మీ కాల్ చేస్తారు,
ఇది కూడా చాలా అవును. నైటీస్ అంటే మనం అదే చెప్తున్నాం కదా, టీనేజ్ నుంచి మొదలు పెడితే 90 ఏళ్ళు 100 ఏళ్ళు ఉన్న వాళ్ళకు కూడా యూజ్ అయ్యేలాగా మనకి కొనడం అనేది జరుగుతుంది షాప్కి వస్తే.
అంతే అండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఏదో పాతకాలం వాళ్ళ నైటీలు కాదు కదండి.
కాదు కదా, కొత్త కొత్తవి ట్రెండీగా మీకు ఎలా కావాలంటే అలాగా, ఏ వయసు వారికి ఆ వయసు. ఈ వయసు టీనేజ్ వాళ్ళు మనం వేసుకోకూడదని లేదు, మనం వేసుకుంది టీనేజ్ వాళ్ళు వేసుకోకూడదని లేదు. కాకపోతే చూడటానికి బాగుండాలి కాబట్టి మనకి తగ్గది మనం సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఫ్యాబ్రిక్ విషయంలో అంటే తన క్వాలిటీయే మెయింటైన్ చేస్తుంది. చిన్న చిన్నవి తక్కువ క్వాలిటీవి తన దగ్గర ఉండవు, మీరు ఎక్స్పెక్ట్ చేసి కూడా వెళ్ళొద్దు. ఎందుకంటే 200 250 అలాంటి క్లాతులు ఉండవు. ఒకటి తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా మన్నుతుంది అంతే. ఒక 550 నుంచి స్టార్ట్ అవుతాయి, 3500 వరకు ఉన్నాయి. అంటే మీరు ఎలా కావాలంటే అలా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే చాలా బాగుందండి, ఎందుకంటే మనం చాలా సెపరేట్గా ఫీడింగ్ చూపించాం, పిల్లలు చూపించాం, మన మాల మిడిల్ ఏజ్ వాళ్ళకి అలా ఉపయోగపడేలాగా చూపించాం.
అవునవును.
అలాగే నెక్స్ట్ టైం నుంచి కూడా మీ అందరికీ యూజ్ అయ్యేలాగానే చూపిస్తాను. చీరలు చూపించినట్టుగానే మీరు వెంటనే బుక్ చేసుకునేలాగా Nagasree Diariesని ఫాలో అవుతుండండి. వీళ్ళ వెబ్సైట్కి సంబంధించిన అన్ని వివరాలు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూశారు కాబట్టి అందరికీ కూడా thank you so much. అలాగే మీరు లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. మీకు కాకపోయినా ఇంకొకరికి అవసరం అవుతుంది కదా అది.
అవునండి.
Thank you Girija, ఓపికగా మా ఇంటి దాకా వచ్చి షూటింగ్ చేయించుకున్నందుకు thank you.
Thank you madam, thank you very much.